أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم يا جبار جل جلاله صل وسلم على النبي المق- జబ్బారుల్లీ జలూ సీసల్లీ మాలా నబిల్ ముతర్రయ యా జల్లీ జలాలూ సీ వల్లి మాలా నబిల్ ముతర్రయ జబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లీ మలా నబిల్ దొర్ర యా జబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లి మాలా నబిల్ ముము యాబరు జల్లీ జలూ సొన్ ఓసల్లీ మలా నబిగిత్రి జబ్బరు జల్లీ జలాలు సొన్ వల్లి ముతర్రబ్బారు జల్లీ జలాలు సొన్నీ వల్లి మాలా న పిగిల్ ముతర్రయబారు జల్లీ జలాలు సొన్నీ వస్తున్న పిగిల్ जब्बारु जु सुन्नी माला नबी गिल मुता दौर रियो या जब्बारु जलालालु सुन्नीसी माला नी गिल मुता दौर रियो జబ్బరు జల్లీ జలూ సీసల్లీ మలా నబిల్ దొర యాబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లీ మాలా నబిల్ ము జబ్బరు జల్లీ జలలు సొల్ ఓసల్లీ మాలా నబిగిల్ ముతర జబ్బారుల్లి జూ సోన్లీ మలా నబిల్ యా జబ్బారు జల్లీ జలూ సొన్ వసల్లీ మాలా నబిగిలి ముతర్రి యా జబ్బారు జల్లీ జలాలు సొన్ని వల్లి మాలా నీ గిల్ జబ్బారు జల్లీ జలాలూ సొన్ వసల్లి మాలా నబిగి ముతర్రయ జబ్బారు జల్లీ జలాలు సొన్ వసల్లీ మలా నబి గిల్ ముతర్రయ జబ్బరు జల్లి జలూ సొన్ వల్లి మాలా ముతర్రి హబ్బరు జల్లీ జలూ సొన్ వసల్లి మాలా నబీల్ యా జబ్బరు జల్లీ జలలు సొన్లీ వల్లి మాలా నబిల్ ముతర్రీ జబ్బారుల్లి జలు సొన్నీ మాలా నబిల్ మొత్త్రి యా జబ్బారు జల్లీ జలూ సొన్ని వసల్లీ మాలా నబిగి మొత్త్రియ యా జబ్బారు జల్లీ జలూ సొన్ీసల్లి మాలా న పిగిల్ يا جبار جل جلاله صل وسلم على النبي المتضرع يا جبار جل جلاله صل وسلم على النبي المتضرع జబ్బరు జల్లి జలూ సొన్ వల్లి మాలాగిల ము జబ్బరు జల్లీ జలూ సొన్ వసల్లి మాలా నబీల్ యా జబ్బరు జల్లీ జలలు సొన్లీ వల్లి మాలా నబిల్ ముత్రీ జబ్బారుల్లి జలాసల్లి ముతర్రీ యాబారు జల్లీ జలాలు సొన్ని వల్లి మాలా నబిగి ముతర్రి యా జబ్బారు జల్లీ జలాలు సొన్ని వల్లి మాలా నీ గిల్ يا جبارو جل <سؤال> جلاله <سؤال> صلي وسلم على النبي المتضرع يا جبارو جل جلاله صلي وسلم على النبي المتضرع يا جبارو جل جلاله صلي وسلم على النبي المتضرع يا జబ్బారుల్లి జ సొన్ వల్లి ము జబ్బరు జల్లీ జలూ సీ నబీల్ నబిగితర్రియ యా జల్లి జలాలు సొన్ వసల్లీ మాలా నబీల్ ముతర్రియ జబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లీ మలా నబిల్ ముత్ర జబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లి ము జబ్బారుల్లీ జలూ సొన్ వసల్లీ మాలా నబిగిల్ ముత్రీ జబ్బారుల్లి జలు సీసల్లీలా నీ గిల్ దొర జబ్బారు జల్లీ జలాలు సొన్ని వల్లి మాలా నబిగి ము జబ్బారు జల్లీ జలాలు సొన్ని వల్లి మాలా నీ ము జబ్బారుల్లీ జలూ సీ వల్లి మాలా నబిగి ము రియ యాబ్బారుల్లీ జలూ సొన్ వసల్లి మాలా నబిల్ ముతర్రియో జబ్బరు జల్లి జలూ సొన్ ఓసల్లీ మలా నబిల్ ముత్ర జరు జల్లీ జలూ సొన్ ఓసల్లి ము జబ్బరు జల్లీ జలలు సొల్ ఒసల్లీ మాలా నబిగిలి ముతర్రి జబ్బారుల్లీ జలూ స జరు జల్లి జలు సొన్నీ వల్లి మాలా నబిగి ము యా జబ్బారు జల్లీ జలాలు సొన్ని వల్లి మలా నీ ము జబ్బరు జల్లీ జలూ సీ వల్లి మాలా నబిగి ముతర్రయ యా జల్లీ జలూ సీ ఒసల్లి మాలా నబిగిలి ముతర్రియ జబ్బారుల్లి జలూ సొన్ ఓసల్లీ మలా నబిల్ ముత్ర జబ్బరు జల్లీ జలూ సొన్ వసల్లి మాలా నబిల్ ము జబ్బారు జల్లీ జలలు సొల్ ఓసల్లీ మాలా నబిగిల్ ముత్రీ జబ్బరు జల్లీ జలాలు సొన్నీ మాలిగిల్ ముతర యా జబ్బారు జల్లీ జలాలు సొన్నీ వల్లి మాలా నబిగితర్రియ యా జబ్బారు జల్లీ జలాలు సొన్ని వస్తున్న పిగిల్ జబ్బారుల్లి జలు సీ వల్లి మాలా నబీ విల్ ముముతా దొర్రయ యా జబ్బారు జల్లీ జలాలు సొన్ వసల్లీ మలా నబి విల్ ముత రియ జబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లీ మాలా నబిల్ దొర యాబ్బరు జల్లీ జలాలు సొన్ ఓసల్లీ మాలా నబీల్ యాబ్బరు జల్లీ జలాలు సొన్లీ ఓసల్లీ మాలా నబీల్ ముతర్రీ జబ్బారుల్లి జూ సోన్లీ మిగిలి ము యా జబ్బారుల్లీ జలూ సీస్లీ మాలా నపి ముతర్రి యా జబ్బారుల్లీ జలూ సీస్లీమా జబ్బారుల్లి జలూ సొన్ వల్లి మాలా నబి విల్ ముత్రియ యా జబ్బారు జల్లీ జలూ సొన్ వసల్లీ మాలా నబీ విల్ ముముతా దొర జబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లీ మాలా ముతర్రీ యా జల్లీ జలూ సొన్ ఓసల్లీ మాలా నబిల్ ముబరు జల్లీ జలాలు సొన్లీ వల్లి మాలా నబీల్ ముతర్రీ జబ్బారుల్లి జలుసల్లీ మాలాగి జరు జల్లి జలూ సొన్ వసల్లీ మాలా నబిగి ముతర్రి యా జబ్బారు జల్లీ జలాలు సొన్ని వల్లి మాలా న పిగిల్ జబ్బారు జల్లి జలూ సొన్ని వల్లి మాలా నబిల్ ముముతా దొర్రె యా జబ్బారు జల్లీ జలాలూ సొన్ వసల్లీ మాలా నబిగిల్ ముతర్రియ జబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లీ మాలా నబీల్ దొర యాబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లి మాలా నబీల్ యా జబ్బరు జల్లీ జలూ సొన్లీ వల్లి మాలా నబిల్ ముముతర్రి జబ్బారుల్లి జలూ సొన్ వసల్లీ మాలి ముతర్రయ జబ్బరు జల్లీ జలూ సొన్ని వసల్లి మాలా నబిగిత్రి యా జబ్బారు జల్లీ జలూ సొన్ వసల్లీ మాలా నబిగి జబ్బారుల్లీ జలూ సీ ఒసల్లీ మాలా నబిల్ ముత్రె యా జబ్బారు జల్లీ జలాలూ సీ వల్లి మాలా నబి విల్ ముముతా దొర్రెయో జబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లి మాలా నబిల్ ముముతర్ర యాబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లి మాలా నబిల్ ముము యాబ్బరు జబ్బారుల్లి జలూ సొన్లీ మాలి ముతర్రి యా జబ్బారు జల్లీ జలూ సొన్ని వల్లి మాలా నబిగిత్రి యా జబ్బారు జల్లీ జలూ సొన్ వసల్లీ మాలా నబిగిలి జబ్బారుల్లి జలూ సీ వల్లి మలా నబిల్ ముత్రేయ యా జబ్బారు జల్లీ జలాలూ సొన్ వసల్లీ మాలా నబిగిల్ ముతర్రయ జబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లీ మలా నబిల్ ముత్రబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లి మాలా నబీల్ యా జబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లీ మాలా నబిగిల్ ముతర్రి జబ్బరు జల్లీ జలూ సొన్ని వల్లి మలా నబిల్ ముతర్రిబారు జల్లీ జలాలు సొన్ని వసల్లి మాలా నబిల్ ముత్రి యా జబ్బరు జల్లీ జలూ సొన్ వసల్లి మలా నబిల్ ము జబ్బారుల్లీ జలూ సీ వల్లి మాలా నబిల్త రియ యా జబ్బారు జల్లీ జలాలూ సీ వల్లి మాలా నబిగిలి ముతర్రియ యా జబ్బరు జల్లి జలూ సొన్లీ వల్లి మాలిల్ ముత యాబరు జల్లీ జలూ సొల్లిసల్లి నబీల్ యా యాబ్బరు జల్లీ జలాలు సొల్ ఒసల్లి మాలా నబీల్ ముత్రీ జబ్బారుల్లీ జలాలు సొన్నీమా జబ్బారు జల్లీ జలాలు సొన్నీసల్లి మాలా నబిగి ముతర్రి యా జబ్బారు జల్లీ జలాలు సొన్ని వస్తు జబ్బారుల్లీ జలూ సబి గిల్ ముతా దొరయ యా జబ్బారుల్లీ జలూ సొన్ వసల్లి మాలా నబి గిల్ ముతర్రియో యా జబ్బారుల్లి జలూ సీసల్లీ మాలా ముతర్రబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లీ మాలా నబీల్ యా జబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లీ మాలా నబిల్ ముతర్ర జబ్బారుల్లి జలాస్ల్లి ము తొర్రీ యా జరు జల్లి జలాలు సొన్ని వసల్లీ మాలా నబిగిలముతర్రీ యా జబ్బారు జల్లీ జలాలు సొన్ని వస్తు జబ్బరు జల్లీ జలూ సీ వల్లి మాలా నబిగి ముతర్రయ యా జల్లీ జలూ సీ ఒసల్లి మాలా నబిగిలి ముతర్రయ జబ్బారుల్లి జలూ సీసల్లీ నబిగిత్రి యాబ్బరు జల్లీ జలూ సొల్ ఓసల్లి మాలా నబిల్ ము జబ్బారు జల్లీ జలూ సొల్ ఒసల్లి మాలా నబిగిలి ముతర్రి జబ్బరు జల్లీ జలాలుస్ల్లి ము తొర్ర యాబ్బరు జల్లీ జలూ సీస్లీలా న పింగిల్ ముతర్రి యా జబ్బరు జల్లీ జలలు సొన్నీ వస్తుల్లి పింగిల్ జబ్బారు జల్లి జలు సీ వల్లి మాలా నబిల్ ముముతా దొర్రయ యా జబ్బారు జల్లీ జలూ సొన్ వసల్లీ మాలా నబిల్ ముతర్రియ జబ్బరు జల్లి జలూ సొన్ ఓసల్లీ మాలా నబీల్ దొర యాబ్బరు జల్లీ జలూ సొన్ ఓసల్లి మాలా నబీల్ యా జబ్బరు జల్లీ జలలు సొన్లీ వల్లి మాలా నబిల్ ముతర్రీ জব্বারু জল নি জালু সন্নি ও স্লিম নবী গিল মোতা দর রি হয় জব্বারু জল নি জলা লু সন্নি ওসলি মা নী গিল মু